శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం పాల్గొన మాసం ఉత్తరాయణం శిశిర ఋతువు శుక్లపక్షం శుక్ల విదియ ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. తదుపరి తదియ తెల్లవారి ఐదు గంటల నుండి నలభై రెండు నిమిషాల వరకు. నక్షత్రం అశ్విని మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల నుండి మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల పది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం చదవండి. అరటినార వత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఎంతో సన్నిహితంగా ఉన్నవారు మీకు విరుద్ధంగా మారి మిమ్మల్ని నిందారోపణలకు గురిచేస్తారు. వృషభ రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఇంక్రిమెంట్లు లభిస్తాయి. మిథున రాశి. పిల్లల క్షేమం కోసం, మీ భవిష్యత్తు కోసం ఎక్కువ యోచిస్తారు. విదేశీ పర్యటనలు. కర్కాటక రాశి. చేపట్టిన కార్యక్రమాలు సాఫీగా సాగుతాయి. సన్నిహితుల నుండి శుభవార్తలు వింటారు. సింహరాశి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. వస్త్రలాభం. కన్యారాశి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. తులారాశి. ఉద్యోగాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. షేర్లు క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. వృశ్చిక రాశి. ముఖ్యమైన ఒకానొక విషయంలో ఏ నిర్ణయం తీసుకోలేని సందిగ్ధావస్థను ఈరోజు ఎదుర్కొంటారు. ధనస్సు రాశి. శరీర ఆరోగ్యం నుంచి తగిన జాగ్రత్తలు ముందుగానే తీసుకోవాల్సి ఉంటుంది. మకర రాశి. ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా పడకుండా చూడండి. శుభవార్తలు అందుకుంటారు. కుంభరాశి. అకాల భోజనం, శారీరక శ్రమ ఈరోజు అనివార్యం. సోదరుల కలయిక. మీనరాశి. వ్యాపార లావాదేవీలలో ముఖ్యంగా అమ్మకాలలో నష్టం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నమస్కారం.